హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కొత్తగా ఒక డిఫరెంట్గా ఒక ఐటెం అయితే చేసి చూపిస్తాను. చాలామందికి ఇది తెలియనే తెలీదు. అదేంటంటే బూడిద గుమ్మడి వడియాలు. బూడిద గుమ్మడి వడియాలు అంటే మాకు అందరికీ తెలుసు అనుకుంటారేమో, కానీ బూడిద గుమ్మడి వడియాలు అంటే మనం పప్పుచారులోకి వేయించుకునే ఆ వడియాలు కాదు, కర్రీస్ చేసుకునే వడియాలు. దానికోసం నేను ఒక బూడిద గుమ్మడి తీసుకుని అది బాగా తురిమి మిక్సీ చేసి దాంట్లో వాటర్ అంతా కూడా పోయేలాగా చేసి నేను ఒక పావు కేజీ మినపప్పు నానబెట్టి అది గ్రైండ్ చేసుకున్నాను. ఈ వడియాలన్నీ కూడా ఇలాగా మినప్పిండితో చేయాలి. దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని దీంట్లోనే ఆ తురుముకున్న బూడిద గుమ్మడి తురుము ఉంది కదా, అది కూడా దీంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత బాగా ఎండ ఉన్నప్పుడైతే చేసుకోవాలి ఈ వడియాలు. తర్వాత ఇలాగా ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నాను నేను. ఆ ప్లాస్టిక్ కవర్ మీద ఇలాగా చిన్న చిన్న వడియాల్లా పెట్టుకున్నాను. ఇలాగ చిన్న చిన్న వడియాలు పెట్టుకుని ఇవి బాగా ఆరిన తర్వాత కర్రీ చేసుకుంటే చాలా బాగుంటాయి. 1 ఇయర్ పాటు నిల్వ కూడా ఉంటాయి ఇవి. ఇలాగా 1 ఇయర్ పాటు నిల్వ చేసుకుని అప్పుడప్పుడు కర్రీ చేసుకుని తినండి, చాలా మంచిదండి గుమ్మడి వడియాలు. చాలామంది మధ్యకాలంలో బూడిద గుమ్మడిని జ్యూస్ రూపంలో తాగుతున్నారు. ఇది హెల్త్కి చాలా బెనిఫిట్స్. అలాగే ఇది అరుగుదలకి, అలాగే చక్కెర వ్యాధిని కూడా తగ్గిస్తుంది, అలాగే గ్యాస్ట్రిక్ కూడా తగ్గుతుంది, జీర్ణశక్తి తొందరగా అవుతుంది బూడిద గుమ్మడి వల్ల. కాబట్టి ఇలాగే వడియాల రూపంలో కూడా చేసుకుని తినండి. మీకు ఇలాంటి వడియాలు నచ్చినట్లయితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలాగొచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.